నిన్న ఎత్తి లోపలేసినారా?
నిన్న లోన్ వేసింది నేను నానిన దానికి. నిన్న అంతా నీళ్ళు ఫుల్ అయ్యిండే. కాపా నువ్వే రైతురా దగ్గర కాయా నావే అని ఊకే.
నువ్వు పని, నీ పని కాదు. శ్రీరాము. దగ్గర. అందరు నమస్కారం. నిన్న ఒక దురదృష్ట సంఘటన జరిగింది. మన ఆదోని మార్కెట్ యార్డ్లో ఏదైతే రైతులు కష్టపడి సంపాదించిన పంటని అమ్ముకోవడానికి తీసుకొచ్చిన సందర్భంలో అకాల వర్షంగా వచ్చిన 20 నిమిషాలు కానీ అతి భారీ వర్షం రావడం మూలంగా రైతులు అనేక మంది నష్టపోవడం జరిగింది. సంవత్సరం పాటు పండించిన పంట అమ్ముకోవడానికి వచ్చిన పరిస్థితుల్లో ఈ విధంగా నష్టపోవడం వాళ్ళందరూ కూడా బాధాకరమైన విషయము. దీనికి రెండు కారణాలు. ఈరోజు అనేక కోట్ల రూపాయలు సంపాదిస్తున్న మార్కెట్ యార్డ్లో రైతులు తమ పంటని అమ్ముకోవడానికి వచ్చిన పరిస్థితుల్లో కనీస అవసరాలు తీర్చలేని పరిస్థితులు ఈ యొక్క మార్కెట్ యార్డ్ ఉంది. నిన్న జరిగినటువంటి సంఘటన ఇప్పుడే రైతుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి షెడ్ ఏదైతే ఉందో షెడ్ మొత్తం కూడా షెడ్ అయితే ఉంది కానీ దాని కింద మొత్తం రేకులు లేచిపోయినాయి, అక్కడెక్కడ చిల్లులు పడ్డాయి. దీనివల్ల నీళ్ళన్నీ లోపలికి వచ్చి ఏదైతే మేము సేఫ్గా ఉన్నామనుకున్నామో ఈ బుడ్డలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నానిపోవడం జరిగింది. ఇప్పుడు దీనికి రేట్ చాలా తక్కువగా వ్యాపారస్తులు పెట్టి కొంటారు. దీనివల్ల ఆల్రెడీ రైతు తక్కువగా రేటు ఉంది, ఇప్పుడు మళ్ళీ దీనివల్ల ఇంకా నష్టపోయేటట్టు పరిస్థితి. నేను ఒకటే ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ సెక్రటరీ వాళ్ళని ప్రశ్నిస్తున్నా, ఇంత కోట్ల ఆదాయం సంపాదించిన ఈ మార్కెట్ యార్డ్లో రైతులకి కనీస అవసరాలు తీర్చిన పరిస్థితులు ఈ మార్కెట్ యార్డ్ ఉందా అని చెప్పి నేను సూటిగా సెక్రటరీ గారిని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇంకో విషయం, వర్షం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే కాలువలు ఉన్నాయో ఇందాక చూసాం, అన్ని కాలువల్లో కూడా నీళ్లు సరిగా వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైతే ఎండాకాలంలో అవసరమైతే కొంచెం స్వీపర్ లేబర్ని ఎక్కువగా పెట్టి ఈ కాలువలన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత వర్షాకాలం వస్తే ఎక్కడ కూడా నీళ్లు జామ్ కాకుండా వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఒకసారి మనం ఇక్కడ చూసినటువంటి చూడండి, ఇక్కడ కాలువ మొత్తం కూడా టార్పాలు అన్ని పోయి నానిపోయినాయి, ఏమాత్రం పూడిక తీయలేనటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. తర్వాత ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి, మార్కెట్ యార్డ్ ఇచ్చేటటువంటి టార్పాలు కూడా ఈ విధంగా బొక్కలు ఉండడం వల్ల కూడా ఏమైపోతా ఉంది, కప్పినా కూడా ఉపయోగం లేదు. కప్పినా కూడా ఈ నీళ్ళన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి సరుకు నాని ధాన్యం చెడిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను సెక్రటరీ గారిని ఒకటే కోరుతున్నా, అయ్యా ఇక్కడ ఉన్నటువంటి షెడ్లన్నీ కూడా ఒకసారి పరిశీలించి ఇంకా రాబోయేది పెద్ద సీజన్, ఇంకా మనకి ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది మార్కెట్, ఇదే బుడ్డలు కాదు పత్తి అన్నీ వస్తాయి. ఇవి ఏవి కూడా చెడిపోకుండా రైతులు నష్టపోకుండా ఉండాలంటే యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క షెడ్ల యొక్క రిపేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కువ మందిని ఏర్పాటు చేసే అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ కూడా తీసివే క్లీన్ చేస్తే అప్పుడే ఈ వర్షం నుంచి వచ్చినటువంటి నీళ్ళన్నీ కూడా బయటకు వెళ్ళేటువంటి వ్యవస్థ ఉంటుంది. ఈ నీళ్లు బయటకు వెళ్ళలేని పరిస్థితులు ఏమైపోతాయి, ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఇక్కడ ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి సరుకు మొత్తం కూడా నానేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను మరొకసారి కోరుతున్నా, దీనికి అంతటికి కారణం సెక్రటరీ అయిన మార్కెట్ యార్డ్ సెక్రటరీ, ఈయన మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ప్రస్తుతం ఈయన అందుబాటులో కూడా లేరు. ఇంత మార్కెట్ నడుస్తున్న పరిస్థితుల్లో మళ్ళీ ఎక్కడ వెళ్ళారో తెలియదు. కాబట్టి నేను మన లోకల్ మన నాయకులు, ప్రియతమ నాయకులైనటువంటి పార్థసారథి గారు కూడా నేను కోరుతున్నాను, వెంటనే వారు కూడా ఈ యొక్క మార్కెట్ని పరిశీలించి ఇక్కడ రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి. మరి అదేవిధంగా యుద్ధ ప్రాతిపదికన నేను చెప్తున్నా, ఈ కాలువలన్నింటినీ కూడా శుభ్రం చేయాలి. కాలువలని శుభ్రం చేయాలి. దీనికి బాధ్యత ఖచ్చితంగా సెక్రటరీ బాధ్యత వహించాలి. అవసరమైతే న్యాయపరంగా సెక్రటరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. కునిగిరి నీలకంఠ, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు. నమస్తే.
రాము.
నమస్తే నమస్తే బా.
కాలువ
కొద్దిగా ఇట్లా రాదు.
ఇదే మార్కెట్ నీళ్ళని పోయేది ఇదే కాలువ అంటే చూడు.
ఓకే, మెయిన్ కదా,
ఇదే మెయిన్ దీనికి.
ఇక్కడి నుంచే పోతుంది.
అక్కడి నుంచి వచ్చా కూడా ఇక్కడ నీళ్ళు ఇట్లే దాన్ని దానిలో వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇట్లా పోతుంది.
ఇంకో వీడియో దగ్గర ఇక్కడ చూడండి, ఇంకా అసలు పూడు కూడా తీయలేనటువంటి పరిస్థితులు ఈ యొక్క మార్కెట్ యార్డ్ అధికారులు ఉన్నారు. ఈ అధికారులు ఖచ్చితంగా వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలి. రైతే రాజు, రైతే రాజు, రైతు లేనిది మార్కెట్ యార్డే లేదు. అటువంటి సందర్భంలో రైతులకి కనీస వసతులు కల్పించాల్సిన అవసరం. ఇంతకుముందు ఒక మీటింగ్లో చెప్పాం, తాగునీళ్ళు వసతి కల్పించాలి, వాళ్ళకి విశ్రాంతి భవనం ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాం. అటువంటి సందర్భంలో ఈ వర్షం పడినటువంటి చిన్నపాటి వర్షం, ఇంకా ఇది పెద్ద వర్షం కూడా కాదు, 20 నిమిషాలు 25 నిమిషాలు పడిన వర్షానికే ఈ రైతులు ఇంత పాటు నష్టపోతా ఉన్నారు. రేపు రాబోయేది పెద్ద సీజన్, చాలా సరుకు వస్తుంది, ఇంకా మళ్ళీ వాటి పరిస్థితి ఏమి? కాబట్టి నేను మరొకసారి సెక్రటరీ గారికి తెలియజేస్తున్నా, అయ్యా మీరు వీటి మీద యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోండి. మీ మీద ఖచ్చితంగా మేము పై అధికారులు కూడా ఫిర్యాదు చేస్తాము. ఇంత చిన్న వర్షాన్ని కూడా మీరు సరైన వ్యవస్థ చేయకపోతే ఇంత పెద్ద మార్కెట్ని ఏ విధంగా నడుపుతారనుకుంటున్నారని చెప్పి నేను ఈ విధంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ ఇదే లాస్ట్ కదా, ఇక్కడి నుంచే పోయింది నీళ్ళన్నీ.
అదే ఇట్లాగా అదొకటి ఆ కాలువ.
ఎవరు తీసినట్టున్నారు నిన్న కొంచెం.
నేను అది జాలరీ పెట్టిన దీని గుడ్డలు కొట్టుకుని పోయేటప్పుడు
ఆహా. నీళ్ళు బుడ్డలు కొట్టుకోపోతున్నాయి నిన్న.
నేను అన్ని కొట్టుకుని పోయినా
బాబా
ఇది 30 సంచుల్లోనా 10 సంచులు మిగిలినది.
అర్ధ గంట వచ్చింటే అది కొద్ది కొద్ది
అంతే. రైతు కళ్ళలో దిగి పట్టుకున్నాడు తినే.
30 సంచులు అందిని 10 సంచులే మిగిలేవని చూడు.
30 సంచులు కానీ
10 సంచులు ఆడైతే ఇంకా ఫుల్ తయారు అంగడి కడితే నీకు వీడియోలు తీసినారు కదా.
వీడియోలు ఉన్నాయి నేను తయారు అంగడి.
అవును, నిన్న కూడా నేను సోషల్ మీడియాలో చూస్తే
ఇది ఎదురు కొడుతుంది. రైతు కాలువలో నిలబడినారు.
ఇట్లా రోడ్డు మీద లోన్లు పడిసినాయి.
లాస్ట్ బాక్స్ తీసేకి
తయారు అంగడి కర్రీ.
అబ్బా, నీళ్ళు నిలబడేవన్నీ.
ఏ దినే లాట్లన్నీ కలిసి.
8 లాట్లు కలిసినావు 8 లాట్లు.
అయ్యో లాట్లో కలిసినాయి కదా.
అదే ఎక్కువ ఆడ అర్ధ గుడ్లు వచ్చారు. ఇంకా నీళ్ళు ఎట్లా ఉన్నాయి? పోలేదు.
పోలేదు, ఇది జామ్ అయిపోయింది. నీళ్ళు బయటకు.
ఆ వీడియో తీసుకో.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.